అందరికీ నమస్కారం. పోలిపాడ్యమి రోజు వరంగల్లో కోటి గౌరమ్మలకు పూజ జరిగింది. గత కొన్ని రోజులుగా చాలామంది చాలా ప్రాంతాల్లో మహిళలందరూ సామూహికంగా ఈ కోటి గౌరమ్మలు చేయి సంకల్పంలో భాగం పంచుకొని వాళ్లకు తోచినన్ని, వాళ్లకు వీలైనన్ని గౌరమ్మలను చేస్తూ వచ్చారు. ఆ గౌరమ్మలన్నింటినీ కూడా ఈ వరంగల్కి పంపించారు. అయితే పోలిపాడ్యమి రోజు నర్సంపేట పట్టణం యందు వాసవి కన్యకాపరమేశ్వరి ఆలయంలో ఆర్యవైశ్య కళ్యాణ మండపం ప్రాంగణంలో కోటి హరిద్ర గౌరమ్మలకు పూజ జరిగింది. పోలిపాడ్యమి రోజు గౌరమ్మ పుట్టినరోజు సందర్భంగా ఈ విధంగా కోటి గౌరమ్మలకు పూజ జరిపించారు.
పూర్ణచంద్రవదనం ప్రాణేశ్వర.
తెలంగాణలోని వివిధ ప్రాంతాలలో మహిళలందరూ చేసిన కోటి గౌరమ్మలకు ఇక్కడ పోలిపాడ్యమి రోజు పూజ జరిగింది. ఘనంగా అంగరంగ వైభవంగా అమ్మవారిని అలంకరించి అందరూ మహిళలు సామూహికంగా ఈ గౌరమ్మ పూజలో పాల్గొన్నారు.